కొన్ని సర్వేలు ఏమో బీఆర్ఎస్ అనుకూలంగా ఉన్నాయి, కొన్ని కాంగ్రెస్ అనుకూలంగా ఉన్నాయి. మరి రిజల్ట్ ఎట్లా ఉండబోతుంది, పోలింగ్ ఎట్లా జరుగుతుంది అనుకుంటున్నారు?
సర్వేలన్నీ అంత ఈజీగా చెప్పేటివి కావు. ప్రతిదీ ఒకటి ఒక 10,000 శాంపిల్స్, కొందరు 15,000 శాంపిల్స్, కొందరు 5,000 శాంపిల్స్ తీసుకొని సీక్రెట్గా సర్వేలు చేస్తారు. సర్వేలు చేస్తే మనం చేసుకున్నది కాదు, సర్వేలు చేసుకుంటే ఇంట్లో ఉండేటోళ్ళం. కానీ ఈ సునీతమ్మకు సర్వేలు ఆటోమేటిక్గా గెలిచింది అని చెప్పేసి ముందే చెప్తున్నారు. 50,000 మెజార్టీ పైనే పైచులకే గెలుస్తుందని సర్వేలు ప్రతి ఒక్క సర్వేలు చెప్తున్నారు. వాళ్ళకు భయం వేసి కొందరు ప్రెస్ మీట్ పెట్టుకొని వాళ్ళ సొంత సర్వే ఛానల్స్ సర్వే చేపించుకుంటూ పే ఛానల్స్ అని చెప్పేసుకుంటూ పేడ్ సర్వేలు అని చెప్పుకుంటూ వాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. ఎందుకంటే ఓడిపోతామని ఒక సీఎం అయిన తర్వాత ఒక కాన్స్టిట్యున్సీలో, ఒక జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో గెలవలేకపోతే సీఎంకు చాలా చెడ్డ పేరు కాబట్టి వాళ్ళు మేకపోతు గాంభీర్యం పడుతున్నారు. ఖచ్చితంగా సర్వేలు ఎట్లుంటున్నాయో పబ్లిక్ వల్లనే సర్వేలు వస్తాయి. సర్వేలు ఏమో ఇంట్లో కూర్చొని చేసినాయి కాదు, ఏ సర్వేలు కాదు, కేకే సర్వే కానీ ఇంకా చాణక్య సర్వేలు కానీ ప్రతి ఒక్క సర్వేలు కూడా ఖచ్చితంగా వాళ్ళ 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 మైండ్ సెట్ తోని ఎంతమందిని అడగాలనో అడిగిండ్రు. అది సీక్రెట్గా అడుగుతారు. మన ఇంటి దగ్గరకు వచ్చి ఒక కండువా వేసుకున్న వాళ్ళు అడగరు, ఫోన్లో అడుగుతారు, అన్ని సెలెక్ట్ చేసుకుంటారు. ఖచ్చితంగా సునీతమ్మ గెలుస్తుంది. ఎందుకంటే 15 సంవత్సరాలు గోపీనాథ్ చేసిన డెవలపింగే ఇక్కడ మనకు కనిపిస్తుంది. అంబేద్కర్ స్టడీ సర్కిల్ ఇక్కడ కనిపిస్తుంది, మిషన్ భగీరథ ఇట్లాంటివి చాలా కనిపిస్తున్నాయి. డబుల్ బెడ్రూమ్ లో కాకపోతేనే గోపీనాథ్ ఇచ్చిన ఇండ్లే మాకు, లేకపోతే గోపీనాథ్ లేకపోతే మేము లేమని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నారు పబ్లిక్. అంటే డబల్ బెడ్రూమ్ అంటే గుడిసెలు ఉన్న వాళ్ళను డబల్ బెడ్రూమ్ చేసుకుంటారు అంటే నాకు సొంత ఇల్లు వచ్చిందన్న ఆ నమ్మకంతో ఓటర్స్, ఒక ఇంట్లో ముగ్గురు నలుగురు ఓటర్స్ ఉంటారు. ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ చేసిన వాళ్ళని ప్రతి ఒక్కరూ గోపీనాథ్ను మంచి మెజారిటీతో గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం. మేము తిరుగుతుంటే కూడా మాకు కూడా బ్రహ్మరథం పడుతున్నాం. ఇన్ని రోజులు మీరు ఇంత రావాల్సిన పని లేదు, మేము గోపీనాథ్ మా మనసులో ఉన్నారు, కానీ వేరే వాళ్ళు చెప్తుంటే వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. కాబట్టి మేము టార్గెట్ చేసిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు. మీరు ఎందుకు చెప్తున్నారు, ఏం సంగతి, మీ సంగతి చూస్తామని. ఆ సంగతి చూస్తామని భయపడేది లేదు.